Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి నా రచనా శీర్షిక ఆత్మీయ పిలుపు. ఈ రచన సాహితీ కిరణం మాసపత్రికలో మార్చి నెల రెండు వేల పద్దెనిమిదిన అమ్మమ్మ గారి ఊరు అనే పేజీలో ప్రచురింపబడింది. అమ్మమ్మ గారి ఊరంటే ఆత్మీయత పిలుపులా అనిపిస్తుంది పిల్లలకు. అందున వేసవి సెలవుల్లో అయితే పదిహేను ఇరవై రోజుల పైగా గడిపి రావచ్చన్న ఆనందం మనసును నిలవనీయదు. ఎంత పెద్దవాళ్ళైనా ఆ తీపి జ్ఞాపకాలు, ఉత్సాహం మరియు ఉల్లాసాల మేలు కలయికై గుర్తొచ్చి చిరకాలం తడిగానే మెరుస్తాయి. మా అమ్మమ్మ గారి ఊరు చిత్తూరు జిల్లాలోని నరసింగరాయనిపేట అనే విషయం వేసవి ఊయలలో మరియు నేను మా ఊరు అన్న వీడియోలు చూసిన మన సబ్స్క్రైబర్స్కి ఈ పాటికే అర్థమై ఉంటుంది. చెన్నైకి దగ్గరే కనుక కొంచెం తమిళ భాష కలగలిసి ఉంటుంది. అలాగే వంటల్లో కూడా సాంబార్, ఇడ్లీ లాంటివే ఎక్కువగా ఉదయం పూట అల్పాహారంగా తీసుకుంటూ ఉంటారు. తమిళ సినిమాల ఆదరణ బాగానే ఉంటుంది. ఎప్పుడు సెలవులు ఇచ్చినా అమ్మమ్మ దగ్గరికి వెళ్తాం. కానీ వేసవి సెలవుల ప్రత్యేకత మరింతగా ఊరించేది. మామిడి చెట్లకు తాళ్ళు కట్టుకుని ఊగటం, ఆడపిల్లలంతా కలిసి గోరింటాకు పెట్టుకోవటం, తాటి ముంజలు, తాటి పువ్వు, పచ్చి మామిడికాయలు కొరికి తింటూ ఊరంతా బలాదూర్ తిరిగి ఆడుకోవటం మధురమైన అనుభూతులు. అలాగే తాజా ఆవు పాలు లేక గేదె పాలతో చేసిన పెరుగు మజ్జిగల రుచి ఈనాటి పాకెట్ పాలల్లో ఎంత వెతికినా దొరకదనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మా అమ్మమ్మ వంటల్లో అందెవేసిన చెయ్యి. అరిసెలు, పప్పుండలు, పప్పు బిళ్ళలు, జంతికల్లాంటివి సెలవులకు మేము వస్తున్నామని ముందే చేసి అటకపై సర్దించేది. ఇక కొత్త ఆవకాయలో నెయ్యి పోసి కలిపి తినిపిస్తుంటే కారమైన రుచి డామినేట్ చేయగా ఆనంద బాష్పాల్లా కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. అమ్మమ్మతో కలిసి వారాంతపు సంతకెళ్ళి జీళ్ళు, తేగలు, మొక్కజొన్న పొత్తులు కొనిపించుకు తింటూ రంగుల రాట్నం తిరగటంలో ఉన్న మజా ఇప్పుడు ఏ ఐమాక్స్లో మాత్రం దొరుకుతుంది అనిపిస్తుంది. వేసవిలో మా అమ్మమ్మ గారి ఊళ్ళో వీధి నాటకాలు బాగా వేసేవాళ్ళు. దానికి తోడు మే నెలలో గంగ జాతర జరుగుతుంది చాలా వైభవంగా. తాతయ్య అయితే రాత్రిళ్ళు కథలు చెప్పటం, పగలు పొలం ఊరు తిప్పటం చేసేవాడు. వేసవిలో మల్లెలు, మొల్లలు, మరువం, కనకాంబరాలు అందరి పెరళ్లలో విరగ కాసేవి కాబట్టి ఆడపిల్లలకు రకరకాల జడలు అందంగా కుట్టేవాళ్ళు. అదొక సరదా. అమ్మమ్మ గారి ఊరు గురించి వినేవాళ్ళు ఉండాలి కానీ చెప్పడానికి మాటలు, రాయడానికి పేజీలు సరిపోవు. అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మమ్మ తాతయ్యల గద్దింపులో కూడా ప్రేమ, కళ్ళలో వాత్సల్యంతో పాటు బంధువులు, ఊరి వాళ్ళ అనుబంధపు పలకరింపులు హృదయాన్ని కనిపించని సంకెళ్లతో పట్టి లాక్కెళ్ళేవి. ఆ చల్లటి వెన్నెల చిలకరింపుల లాంటి స్మృతులను మళ్ళీ ఓసారి ఇలా పంచుకోవడం మండు వేసవిలో అయినా హాయ్ అనిపిస్తుంది. ఈ వీడియో చూశాక మీకు మీ అమ్మమ్మ గారి ఊరు గుర్తొస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.